ఈ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు సమాధి కట్టిన విషయాన్ని పేర్ని నాని గారు మర్చిపోయారో ఏంటో అర్థం కావటం లేదు. కేవలం ఆయన ఉనికిని చాటుకోవడానికి అప్పుడప్పుడు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి, ఎందుకంటే తాను రాజకీయ నిరుద్యోగి, ఎందుకంటే బందర్లో పేర్ని నాని దుకాణం బంద్, ఎక్కడో చాట మన ఉనికి కావాలిగా, ఉనికిని కాపాడుకోవాలి. కానీ రెండు నెలలు కానటువంటి ప్రభుత్వం మీద మీరు విమర్శలు చేస్తున్నారంటే మీ నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం దేనికండి? మీరు చేసినటువంటి దురదృష్టకరమైనటువంటి పరిపాలన, నియంత్రణ పాలన వల్ల ప్రజలందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఈ రోజున ప్రజలు ఈ ఆగస్టు పదిహేను సాక్షిగా స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డిని మీరు అడగాల్సినటువంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి. మీరు ప్రవేశపెట్టిన మరి కల్తీ మద్యం ద్వారా వేల మంది ప్రాణాలు పోగొట్టుకుని పసుపు కుంకుమలు పోగొట్టుకున్నటువంటి మహిళలకు మీరేం సమాధానం చెప్తారు? మరి రాష్ట్రం నుంచి అక్రమంగా గంజాయిని సరఫరా చేస్తూ యువతను మత్తు అలవాటు చేసినటువంటి చరిత్ర మీ ప్రభుత్వానికి ఉంది. అంతేకాకుండా ఇసుక దోపిడీ, అడిగిన వారిని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ ఇంటికి వారి శవాన్ని పార్సిల్ చేసినటువంటి ఘనత అది మీకే దక్కుతుంది. మీకు ఇంకోసారి కూడా చెప్తున్నాం, మేము మీరు రాజకీయంగా మీరు సన్యాసం తీసుకున్నాను అన్నారు, లేదు రాజకీయాల నుంచి నేను రిటైర్మెంట్ అన్నారు. అయినా కూడా మీకు మధ్య మధ్యలో రాజకీయాల్లోకి ఎందుకు రావాలనిపిస్తుందో బందరు ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. మీకు తెలుసో లేదో బందరు ప్రజలు మీకు శాశ్వతంగా రాజకీయాల నుంచి మీకు విరమణ కల్పించారు. ఇక మీ రాజకీయ జీవితం అనేది బందర్లో అనేది ఫుల్ స్టాప్. ఇక రానున్న రోజుల్లో బందరు అభివృద్ధిని మీరు చూస్తారు. ఇవాళ ఈ రాష్ట్రంలో మచిలీపట్నం రాష్ట్ర మంత్రిగా కొల్లు రవీంద్ర గారు, పార్లమెంట్ సభ్యులుగా బాలశౌరి గారు అనేకమైనటువంటి కార్యక్రమాల్ని మచిలీపట్నం అభివృద్ధి కోసం వారు చేపడుతున్నారు. ముఖ్యంగా మచిలీపట్నంలో ఉన్నటువంటి దారిద్ర్యాన్ని నిర్మూలించాలని చెప్పి, మరి మచిలీపట్నంలో ఉన్నటువంటి సమస్యల్ని గళం విప్పుతున్నటువంటి బాలశౌరి లాంటి వ్యక్తిని కోల్పోయామని చెప్పి మీ పార్టీ వాళ్ళే చెబుతుంటే మీకు సిగ్గుగా అనిపిస్తలేదా? మరి అటువంటి వ్యక్తిని మీరు ఎటువంటి అవమానాలు పాలు చేశారనేది కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క స్టెప్గా ఏదైతే కూటమి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా నెరవేర్చే దిశలో మరి కూటమి ముందుకు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మచిలీపట్నం రాష్ట్రంలోనే బ్రహ్మాండమైన అభివృద్ధి సాధిస్తుంది, మీరు ఖచ్చితంగా దాన్ని మీరు చూస్తారని చెప్పి మరి మరొకసారి పవన్ కళ్యాణ్ గారి మీద కానీ కూటమి నాయకుల మీద కానీ మీరు విమర్శలు చేస్తే దానికి తగ్గట్టుగా మేము స్పందిస్తామని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
నమస్తే అండి. ఈరోజు వైసీపీ నాయకులు చాలామంది మాట్లాడుతున్నారు.
వాళ్ళు ఇంటికి పంపించింది రాష్ట్ర ప్రజలు ఎన్నో రోజులు కూడా అలా రెండు నెలలు అవుతుంది. ఈలోపు మన మచిలీపట్నం పుడింగి, అదే సారీ పేర్ని నాని గారు ప్రతిదానికి పానకంలో పుడకలాగా నేను ఒకడున్నాను వైసీపీకి అనుకుంటా మాట్లాడుతూ ఉంటాడు. పెద్ద పాటుగాళ్ళు ఎవరు లేనట్టు, ఈ పాటుగాడు ఒకడే ఉన్నట్టు. బందర్లో ఏడవలా రెండున్నర ఏళ్ళకే మంత్రి పదవి పీకేశారు. నీ పదవి నీ దాంట్లో సాల్లే అని అయినా సిగ్గురాల, ఇంకా వాళ్ళని పట్టుకొని ఇచ్చేస్తూ ఉంటాడు. ఎందుకంటే నేను ఒకడున్నాను, తోపుని తురుని నన్ను గుర్తించండి అని. నేను రాజకీయ సన్యాసం చేశాను అంటున్నావు, ఏం చేసావు నువ్వు రాజకీయ సన్యాసం? పదవి రాజీనామా సన్యాసం చేసేసి ఇతర పార్టీల మీద మైకులు పెట్టుకొని మాట్లాడితే సరిపోద్దేంటి? ముందు నీ కొడుకు ఏం చేస్తున్నాడు అది ఏడు. మచిలీపట్నం కాదు, మీరు రవాణా శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు గంజాయిని రాష్ట్రం నుంచి తరలిచ్చింది నీ రవాణా శాఖలో. నువ్వు ఎన్నో కంటైనర్లో పంపించి ఎంత సొమ్ము సంపాదించుకున్నావు, ఎక్కడెక్కడ పొలాలు కన్నావు, వాటి మీద దృష్టి పెడుతున్నారు. కంగారు పడమాక, వాళ్ళు పరిగెత్తారు, నీకు టైం ఉంది, వెయిట్ అండ్ సీ. పేర్ని నాని గారు, నువ్వు మాట్లాడేది ఎవరి గురించి మాట్లాడుతున్నావు? కూటమి గురించి మాట్లాడుతున్నావు. పవన్ కళ్యాణ్తో నీకు సాపత్యమా? చంద్రబాబు గారితోనా? నువ్వు నీ కొడుకు చేసే అరాచకాలు కానీ, మీ ఫ్యామిలీ వచ్చిన రాజకీయ చరిత్రలో వేరే వాడిని ఎదగనిచ్చారా మీరు? ఎక్కడైనా ఎక్కడైనా ఎవరినైనా ఎదగనిచ్చారా? నీ వెనకాల ఉన్నోడు నీ గుమ్మం దాటి నీ కారు వేరే మంత్రి ఎవడైనా వస్తే నీ గుమ్మంలోకి నువ్వు పర్సనల్గా మాట్లాడుకున్నప్పుడు తీసుకెళ్తావా? నీ వెనకాల ఉన్న వాళ్ళు కార్పొరేటర్లు బయటకు వచ్చి ఎలా అమ్మ బూతులు తిడుతున్నారో తెలుసుకో. నీ కొడుకు ఎలా ప్రవర్తిస్తున్నాడో తెలుసుకో. గంజాయి బ్యాచ్ని ఎలా పోషించాడో తెలుసుకో. బోల్డన్ని ఉన్నాయి చెప్పాలంటే. పెద్ద పుడింగిలాగా మైకుల ముందుకు వచ్చేసి మాట్లాడేసి ఆడిదిచ్చాడా ఈడిచ్చాడా, నువ్వేం చేసావయ్యా? ఇన్నేళ్ళు ఓసారి మంత్రి చేసావు, రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసావు, విప్పుగా చేసావు, ఏం చేసావు? బందర్నే బస్ స్టాండ్ అడుగు లేపావా? కోనే సెంటర్ అడుగు దింపావా? ఎక్కడెక్కడ చుట్టుపక్కల స్థలాలు బినామీల పేర్ల మీద మానవయ్య ఉమ్మోస్తున్నారు మొహం మీద. ఇంకెందుకు నీకు రాజకీయ సన్యాసం చేయ చేశారన్నావు. అప్పుడేదో మోకాళ్ళ మీద నుంచుంటాను కోర్టు తీసుకురాలేకపోతే అది ఇది అన్నావు. అప్పుడు సన్యాసం అయింది, ఇప్పుడు సన్యాసం అయింది, ఇంకెప్పుడు? హే
రూపాయలు చేయడానికి మీకు ఐదు సంవత్సరాల కాలం పట్టింది. అది సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ వెళ్ళారు. మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేలు నాలుగు వేలు చేస్తామన్న మొదటి నెలలోనే పాత బాకీతో సహా మీరు ఇవ్వాల్సిన మా ఏప్రిల్ మే జూన్ నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఒకే నెలలో ఇచ్చి తర్వాత కూడా మళ్ళీ వచ్చే నెలకి మళ్ళీ నాలుగు వేలు చొప్పున ఇచ్చిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. మీరు అమ్మఒడి గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నిద్రపోయాడా, పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, ప్రశ్నించట్లేదు ఏంటి అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు చేసిన పనుల వల్లే కదండి మీరు ఇలా పక్కన కూర్చోవాల్సి వచ్చింది. మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టారు. మీరు మీతో పాటు మీ తోటి ఎమ్మెల్యేలు పక్కన కూర్చోబెడితే వాళ్ళు మాత్రం సైలెంట్ అయ్యారు. వాళ్ళకి అర్థమైపోయింది మేము ఎందుకు ఓడిపోయాము, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం వల్ల ఓడిపోయామని రోజా గారికి, కొడాలి నాని గారికి అందరికీ అర్థమైపోయి వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. మీరు ఇంకా మైక్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. కాస్త తెలుసుకోండి సార్. అలాగే ఈ అమ్మఒడి కార్యక్రమాలకు కూడా గతంలో మీరు ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల తర్వాత మాత్రమే ఇచ్చారు. దీని గురించి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి, అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో దీనికి డిజైన్ చేస్తున్నారు. ఇది తప్పకుండా అమలై తీరుతుంది. ఆ విషయం అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు. కాబట్టి పథకాల గురించి, సంక్షేమం గురించి మీరు ఇంక చెప్పక్కర్లేదు. మీరు ఆల్రెడీ పక్కన కూర్చోబెట్టిన వాళ్ళు కాబట్టి సలహాలు ఇవ్వడం మాని మేము చేసే అభివృద్ధిని చూస్తూ మీరు కూడా కొంచెం నేర్చుకోండి. జై జనసేన. గత రెండు రోజులుగా టీవీలో, అదే మీ సొంత టీవీలో మోత మోగించుకుంటున్న పేర్ని నాని గారు, గతంలో మీరు చేసిన వాగ్దానాలు ఎలా అమలు చేశారో, ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం తమ ఆ పార్టీ చేసిన ఆ కూటమి చేసిన వాగ్దానాలని ఎలా అమలు పరుస్తున్నారో మీకు అర్థమవుతుందండి. గతంలో మీరు మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తాము అధికారంలోకి రాగానే అని నాలుగు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు టైం తీసుకున్నారు సార్.
ఈ రోజును చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం అయిన అయినప్పటికి కూడా ఇంకా ఆత్మ పరిశీలన చేసుకోలేదంటే ఇంతకంటే దారుణం ఇంకోటి లేదు. మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని గారు ఏ విధంగా మాట్లాడుతున్నారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా వెనకబడిపోయారు, అందరూ ఎక్కడెక్కడో దాక్కున్నారు. కొడాలి నాని అయితేనేమి,
వల్లభనేని
వల్లభనేని అయి వంశీ అయితేనేమి, రోజా అయితేనేమి, వీళ్ళందరూ ఎక్కడెక్కడో దాక్కున్నారు. మీరు ఒక్కలే ఇంకా మీరు గళమెత్తుతున్నారంటే ఏ మాత్రం మీకు సిగ్గు శరం లేదు. ఒక్కసారి అర్థం చేసుకోండి. డాక్టర్ సుధాకర్ గారిని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారో మీకు తెలుసు. ఆఖరికి ఆయన చనిపోయే పరిస్థితికి తెచ్చారంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా ఎమ్మెల్సీ అనంతబాబు ఇంటి డోర్ డెలివరీ చేసిన ఘనత కూడా మీ ప్రభుత్వానికే దక్కింది అప్పట్లో. ఇప్పటికైనా అర్థం చేసుకుని మీరు ఇటువంటి అవాకులు చవాకులు మాట్లాడుతూ మానేయండి. ఎందుకంటే ఇవాళ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఈ రోజు చూసుకుంటే మా మన బాలశౌరి గారు, మన పార్లమెంట్ సభ్యులు ఆగిపోయిన ట్రైన్ని మచిలీపట్నం టు తిరుపతి పునరుద్ధరించారు. ఇది ఒక్కటి చాలు మీకు. అదేవిధంగా రేపు మచిలీపట్నమే బోల్డ్ అభివృద్ధి చెందబోతుంది. ఇప్పటికైనా మీరు తెలుసుకుని అవాకులు చవాకులు మాట్లాడుతూ మానేయండి నాని గారు. ఎందుకంటే ఇవాళ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఒక టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం వల్లే అవుతుందనేది మీరు అందరికీ ప్రజలందరికీ తెలుసుకున్నారు. ఈ రోజును చూసుకున్నట్లయితే గెలవ గెలిచిన పదిహేను రోజులకే ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత ఒక కూటమి ప్రభుత్వానికే దక్కింది. అదేవిధంగా ఈ రోజున చూసుకున్నట్లయితే బస్సులు నాలుగు వందల బస్సులు ఆల్రెడీ కొనేసి ప్రజలకు అందుబాటులో అట్టి పెడుతున్నారు. ఇదే తెలియట్లేదు మీకు, అభివృద్ధి అనేది అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీరు మా మాట్లాడుతూ మానేయండి, అర్థం చేసుకోవాలా నాని గారు, అర్థం చేసుకోండి. వీళ్ళందరూ పారిపోయారు, మీరు ఒక్కలే ఇంకా గళం విప్పుతున్నారు. ఏం ఏం జరిగింది? అంతా కలిసి రెండు నెలల ప్రభుత్వం వచ్చి ఇంకా మీరు అర్థం చేసుకోకుండా అవాకులు చవాకులు మేరతాయన్న అర్థం పర్థం ఉంది అసలు? ఇప్పటికైనా మీరు తెలుసుకుని సైలెంట్గా ఉండండి.
మళ్ళా పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని ఆయన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని అనబట్టే జిల్లాలో ఎక్కువ మెజారిటీగా మచిలీపట్నం రావడానికి కారణం. పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా నోరెత్తి మాట్లాడిన వాళ్ళందరికీ ఏం జరిగిందో మీరు చూశారు. అసెంబ్లీ దాకా రానివ్వం, అసెంబ్లీలో అడుగుపెట్టేది లేదు, సినిమాల రాజకీయం అన్నారు. సినిమా చూపించారు. ఇప్పుడు ఆయనే అతల పాతాళాన్ని తొక్కుతానన్నాడు, తొక్కాడు. అది ఆయన స్టోరీ. ఆయన అనుకుంటే ఏం జరిగిందో మీరు చూశారు. కనుక ఒక మనిషిని ఎప్పుడు కూడా తుని తుంచేసినట్టు మాట్లాడకూడదు. మొన్న ఎక్కడో గొడవలు జరిగినాయి, అది నందిగామలో అన్నారు. మరి అమర్నాథ్ అని ఒక బీసీ యువకుడు వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి అడిగారని కుర్రోడిని, ఆ కుర్రోడిని పక్కకు తీసుకెళ్ళి పెట్రోల్ పోసి అంటించింది మాట నిజమా కాదా? ఆ రోజు మీకు కనపడలేదా? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి నాయకులు, వైసీపీ నాయకులు, స్థానికంగా ఉన్నట్టు మరి పేరు నాని గారు, వీళ్ళందరూ కూడా ఒకసారి చూడండి. ఎన్ని నీచే ఇసుక, అసలు మీరు ఇసుక దోపిడీలే చేయలేదు, అసలు కాంట్రాక్టులు ఎక్కడా కూడా మోసాలు లేవు, అన్నీ పర్ఫెక్ట్గా చేసి ఇవాళ రాష్ట్రాన్ని పద్నాలుగు దగ్గర పన్నెండు వేల కోట్లు అప్పు, పన్నెండు వేల లక్షల కోట్లు అప్పులు చేశారు. ఇది నిజమా కాదా? ఒక్క రోడ్డు వేశారా మీరు ఎప్పుడన్నా? మచిలీపట్నం చుట్టుపక్కల గవర్నమెంట్ హాస్పిటల్ ఏ రోజున వెళ్ళాలో చూశారా? అదే ప్రజలకు నీళ్ళు అందట్లేదని చెప్పి ఎప్పుడైనా చూశారా?
డ్రైనేజీలు ఎప్పుడన్నా బాగు చేయించారా? నిన్న కాక మొన్న వెళ్తే అన్ని సార్లు గురపటెక్క పెట్టేసి అన్ని వేసాకాలం అంతా ఖాళీగా కూర్చుని మీరు ఏవి బాగు చేసేకుండా ఎక్కడికక్కడ సంపాదన చూసుకున్నారు తప్ప వీళ్ళంతా ఒక్క రోజును కూడా మీరు పనిచేసింది ఎవరూ లేరు. పూర్తిగా జనాలు ఇసుకొచ్చి రాత్రి పన్నెండింటి దాకా పోలింగ్ జరిగిందంటే మిమ్మల్ని ఎంత ఘోరంగా అవమానించారో మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. అదే నాకు జరుగుంటే అరే ఎక్కడ పొరపాటు చేశాను, ఏం చేశాం మనం, ఓహో మనం మతబలిచిపోయి మాట్లాడాం కనుక ఈరోజు నేను నాకు ఈ పరిస్థితి వచ్చిందని సరి చేసుకుంటాం మనం ఎవరైనా. నేను అనవసరంగా మాట్లాడానే, అనవసరంగా తిట్టానే, మా పరిపాలన మర్చిపోయి విమర్శలు ఎక్కువ చేసామని చెప్పేసి అందరం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటాం. అది లేకపోగా ఇష్టానుసారంగా మాట్లాడటం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇంతకుముందు మీరు చాలాసార్లు మాట్లాడారు, మేము కూడా ఘాటుగా స్పందించుకోవడానికి కారణం ఏంటంటే ఇంతకుముందు మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు, మీరు మా నాయకులు అని చెప్పి మేము ఒక గౌరవంతో మిమ్మల్ని అనలా. కానీ మీరు మీరు మాత్రం మీరు ముఖ్యమంత్రిలాగా ఫీల్ అయిపోయి పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటి, మీ స్థాయి ఏంటి, మీరు ఓన్లీ మచిలీపట్నం నియోజకవర్గానికే మీరు. మరి పేర్ని నాని గారు నిన్న రెండు నెలల మట్టి జరుగుతున్న పరిపాలన దృష్టిలో పెట్టుకొని చాలా చక్కగా నిదానంగా చాలా విషయాల్ని మాట్లాడారు. నేను ఒకటే చెప్తున్నా పేర్ని నాని గారు, ఎందుకంటే మీరెవరో వైసీపీకి సంబంధించిన ఎవరూ కూడా మాట్లాడే అర్హత మీకు లేదు. కారణం ఏంటంటే మీకు ఈ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి తీసుకొచ్చారంటే ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు పూర్తిగా. డెబ్బై ఏళ్ళ చరిత్రలో ఎవరికి జరిగినటువంటి ఓటమి మీకు జరిగింది. దీనిలో ఏం చేయాలి అప్పుడు మనం? అరే ఎక్కడ ఇంత ఘోరంగా ఓడిపోవటానికి కారణం ఏంటి, మనం ఏం చేసాం పొరపాట్లు, ఎలా ఏమైనా ఇసుక ఇసుక దోసేసింది తెలిసిపోయిందా, లేకపోతే మనం అక్రమంగా చేసిన ప్రజలకు తెలిసిపోయిందా అని చెప్పి వైసీపీ నాయకులందరూ ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకని మీరు మీ ఐదారు పరిపాలనలో ఏం చేశాం పొరపాట్లు, సారా అమ్మామా, దొంగసారా అమ్మామా, ఒకవేళ ఇసుక అమ్మామా, ఏం చేశాం మనం, ప్రజలు ఎందుకని ఇంత ఘోరంగా మన అవమానపరిచారు, పొరపాటు ఎక్కడ చేసుంటాం గ్యారంటీ, కానీ ఒక్కసారి సరి చేసుకోవాల్సింది పోయి ఇవాళ పెళ్ళయి కాళ్ళకి పసుపారు లేదు, ఏరి పిల్లలు అంటున్నారు మీరు. ఒక సంవత్సరం ఆగితే ఏంటో చూపిస్తారు, కంగారు పడితే అట్ట. అలాగే ఎక్కడో గొడవలు జరిగినాయి, ఇంత పచ్చిగా కొడుతున్నారు పోలీసులు అంటున్నారు. ఒక పోలీసు ఒక డిఐజీ రేంజ్లో ఉన్న వాళ్ళని పట్టుకుని పోలవరం దగ్గర పార్కింగ్ ప్లేస్లో పక్కెట్టండి సార్ అని అడిగారు. ఎవరు అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు, అసలు నేనంటే ఏంటి, నీ రేంజ్ ఏంటి, ఎన్నో మాటలు నేను ఎప్పుడు చూడలే. పోలీసుల్ని గౌరవించే విధానం అదేనా? పక్క పెట్టమంటే పెడతాం, ఏముంది అందులో, పెడుతున్నామని బాబు అని చెప్పొచ్చు. ఇరుసు పడిపోయారు మీరు. మీరు ఇవాళ పోలీసుల్ని విమర్శిస్తున్నారు. పోలీసుల్ని పోలీసు తో తోపులాటలు ఎక్కడన్నా ఒకరికొకరు తోపులాట జరిగినప్పుడు దా చెయ్యి తగులుతూ కాలు తగులుతూ అన్ని తగులుతుంటాయి. దానికి మీరు పెద్ద విమర్శిస్తున్నారు. ఎక్కడ ఎవరిని మర్డర్ చేశారో, ఎక్కడ కర్నూలు దగ్గర నంది నందివాడ ఎక్కడ చెప్తున్నారు మీరు. నిజంగా చెప్తున్నాను, మీ మీ యొక్క నాయకుడు వైజాగ్లో ఒక డ్రైవర్ని తీ తీసుకెళ్ళి చంపేసి ప్యాక్ చేసి ఇంటికి పంపించింది నిజమా కాదా? ఆ రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు మాట్లాడలేదు చెప్పండి? మీరు ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు మీ మీ డ్రైవర్ చేసింది కరెక్టా? మేము ఇప్పుడైనా సరే చెబుతున్నాం, ఎవరు చేసినా మర్డర్లు అనేది తప్పు, చట్ట ప్రకారంగా ఉండాలి. ఒక ఇంట్లో వాళ్ళ అవమానం జరిగినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళనో వాళ్ళనో మర్డర్లు చేసినప్పుడు వాళ్ళు ప్రతీకారంగా చేసుకుంటూ చేస్తారు. ఒకరు వదిలేస్తారు, ఒకరు పట్టించుకుంటారు, ఒకరు అవసరమైతే కేసులు పెట్టుకుంటారు. దానికి ఈ పార్టీకి సంబంధం ఏముంటుంది? దానికి పార్టీకి సంబంధం ఏముంటుందండి? నాకు అర్థం కాదు. వాడు ఒక రౌడీ షీటరు, వాడు చేసిన అరాచకాలు వాడు చేసిన అరాచకాలు వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారు. రౌడీ షీటర్లు అనేది తెలిసిందేగా, కొన్నాళ్ళు వాడు ఆధిపత్యం చూపించుకుంటారు, ఆడికంటే తలదన్నే వాడు వస్తాడు, వాడిని తీసేస్తారు. ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే కనుక పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారు. ఒక్క నిమిషం అమ్మ, వాటర్.